Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో శుభములు తెలియజేస్తూ దేవుని వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం నాలుగో వచనం రాయబడినటువంటి మాటను మనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. అంటే చూడండి, నిశ్చయముగా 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 అతడు మన రోగములను భరించెను, మన వ్యసములను మన వ్యసనములను వహించెను. దేవుని వాక్యము ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మన వ్యాధి, మన బలహీనత, మన సమస్య, శాప దోషములు వీటన్నిటి నుండి ఆయన దేవుని బిడ్డలారా ఆయన భరిస్తున్నాడు నిశ్చయముగా. చూడండి, ఖచ్చితంగా మన సమస్య, మన యొక్క బలహీనత ఆయన తీసివేసే దేవుడై ఉన్నాడు. అందుకనే అతడు పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుచున్నది అని దేవుని వాక్యం రాయబడి ఉంది. కనుక దేవుని బిడ్డలారా, మన కొరకు, మన పాపముల కొరకు, మన రోగముల కొరకు, మన యొక్క బలహీనత కొరకు ఆయన శిలువలో మరణించి కదా తిరిగి మూడో దినాన సజీవంగా లేచాడు. కాబట్టి ఆయన కార్చిన రక్తం ద్వారా, ఆయన కార్చిన కదా ఆ విలువైన రక్తం ద్వారా ఈ దినాన నీవు నేను సజీవులంగా ఉన్నాం. హల్లెలూయా. మన పాపాలు క్షమించబడ్డాయి, మన రోగాలు, మన వ్యాధులు, బలహీనతల నుంచి విడిపించాడు, అద్భుతం చేశాడు. కాబట్టి నిశ్చయముగా ఆయన నీ నీ రోగం, నీ వ్యాధి, నీ బలహీనత తీసివేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెనను. ఈ వాగ్దానం ప్రతి కుటుంబంలో ఈ ఉదయకాలంలో అద్భుతం జరిగించండి నాయనా. ఏ బిడ్డ ఏ బలహీనతతో, ఏ శోధనతో, ఏ రోగంతో, వ్యాధితో బాధపడుతున్నారో వారందరికీ విడుదల కలుగును గాక. ఏసునామంలో విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తాను. గొప్ప కార్యం జరిగించమని ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.